వచ్చే ఏడాది డిసెంబర్లోపు కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మహబూబ్ నగర్ కలెక్టరేట్లో అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్ష నిర్వహించారు. కల్వకుర్తి లిఫ్ట్ పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని, క్షేత్రస్థాయిలో పరిశీలించి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని స్పష్టం చేశారు. గ్రీన్ ఛానల్ ద్వారా నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ప్రతి నెలా ప్రాజెక్టు పనుల్లో పురోగతిపై సమీక్ష నిర్వహించాలని పేర్కొన్నారు. అంతకుముందు మహబూబ్ నగర్లో 396.09 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు రేవంత్ శ్రీకారం చుట్టారు. పాలమూరు వర్సిటీలో ఎస్డిపి అకాడమిక్ బ్లాక్ గ్యాలరీ పనులకు, ఎంవీఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బాలికల హాస్టల్, మహబూబ్ నగర్ రూరల్ గండీడ్లో కేజీవీబీ భవన నిర్మాణానికి పునాదిరాయి వేశారు. మహబూబ్ నగర్లో సీసీ రోడ్లు, స్టోరేజ్ ట్యాంక్, మహబూబ్ నగర్లో 276.80 కోట్లతో ఎస్టీపీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దేవరకద్రలో 6.10 కోట్లతో ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు.